ట్రాన్స్పరెన్సీ అనేటటువంటిది why we today are question the bar council అంటే ట్రాన్స్పరెన్సీగా లేదు ఈరోజు బార్ కౌన్సిల్. నాకు ఎంతమంది మీరు ఎంతమంది ఈరోజు బార్ కౌన్సిల్ యొక్క వెబ్సైట్ చూసారో నాకు తెలియదు, కానీ దయచేసి మీరు బార్ కౌన్సిల్ వెబ్సైట్ ఒకసారి చూస్తే అధ్యక్షుల వారు మీరందరూ పర్టికులర్గా యువ న్యాయవాదులు చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇన్ ఎ మోడర్న్ డెమోక్రసీ ఈరోజు ప్రపంచం మొత్తము టెక్నాలజీలో అడ్వాన్స్ అయి ఉన్నటువంటి సందర్భం, ప్రతిదీ ఈరోజు అప్డేట్ అవుతుంది టెక్నాలజీ. మీరు బార్ కౌన్సిల్ వెబ్సైట్ ఓపెన్ చేస్తే ఒక బార్ కౌన్సిల్ యొక్క వాళ్ళ ఫోటోలు తప్ప ఇంకేం కనపడవు మనకి. ఫోటోలు మెంబర్లు అందమైన కలర్లలో కనపడుతుంది తప్ప ఇంకా మనకు మొత్తంగా ఇంకా ఏమీ మనకు బార్ కౌన్సిల్లో ఏ- ఏ సమాచారం ఉండదు. You know website ఉన్నదంటే the bar council కి బడ్జెట్ ఎంత ఉంది, అకౌంట్స్ ఎంత ఉన్నాయి, నా దేశవ్యాప్త మన రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది సభ్యులు ఉన్నారు, ఎంత అమౌంట్ వచ్చింది, వెల్ఫేర్ కట్టుకుంటే ఎంత వస్తుంది, ఎంతమందికి మనము ఫైనాన్షియల్గా హెల్ప్ చేస్తున్నాము, what are the programs we are doing it, are we organizing any public meetings or not, are we organizing any academic or ఏమి ఉండవు మనకి. ఈరోజు వందల కోట్ల బడ్జెట్ ఉంటుంది ఈరోజు బార్ కౌన్సిల్. వెల్ఫేర్ స్టాంపులు మొన్న ఇంక్రీజ్ చేసినారు. లాయర్లకు మాత్రం ఎలాంటి ఉపయోగం లేనటువంటి యాక్టివిటీ. ఈ రోజు ఒక లాయర్ చనిపోతే పదిహేను వేల రూపాయలు, ఆ పదిహేను వేల రూపాయలు కూడా ఎప్పుడో నెల రెండు నెలలకు వస్తాయి. ఇంత దుర్మార్గమైనటువంటి పరిస్థితి నిజంగా కూడా ఆర్థికంగా లేనటువంటి ఒక పరిస్థితి ఉందా బార్ కౌన్సిల్? నిజంగా కూడా బార్ కౌన్సిల్ కి వనరులు లేవా? నిజంగా కూడా బార్ కౌన్సిల్ కి ప్రభుత్వం నుంచి తెచ్చుకునే శక్తి లేదా? ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా ఈరోజు మన వెబ్సైట్ లో బార్ కౌన్సిల్లో you do not find anything my friends. ఇది బార్ కౌన్సిల్లో ఉన్నటువంటి బాధ్యులకు తెలియదా? అక్కడ ఉన్నటువంటి చైర్మన్ మెంబర్లకి కమిటీలు ఉన్నాయే. ఈరోజు న్యాయవాదికి క్లయింట్కు సంబంధం లేనటువంటి ఒక పనికిమాలిన కంప్లైంట్ పంపిస్తే టక్కున అడ్వకేట్ కి నోటీస్ పంపిస్తున్నారు. ఆ నోటీస్ పంపించి బార్ కౌన్సిల్ కి ఒక నేరస్తుని రప్పించినట్టుగా లాయర్ని రప్పిస్తున్నారు. వేధింపులు. పాపం ఇక్కడ వారం మండే నుంచి ఫ్రైడే రోజు వర్క్ చేస్తున్నటువంటి లాయర్లు బహుశా మీకు తెలియదు. మీరు ఏదన్నా ఒక శనివారం రోజు హైకోర్టుకు వస్తే మీకు కనపడుతుంది, అక్కడ వందల మంది లాయర్లు తెల్ల షర్ట్లల్లా చాలా అభద్రత. అన్నా మాకు నోటీస్ వచ్చిందే డిసిప్లినరీ కమిటీ నుంచి, మా మీద ఎంక్వైరీ అంట కమిటీ కూర్చుంది, ఫలానా కమిటీ కూర్చుంది, ఏమైనా చెప్పగలుగుతావా, ఫలానా కమిటీ ఉంది చెప్పగలుగుతావా, ఇష్యూ ఏందమ్మా అని అడిగితే ఏదో సివిల్ డిస్ప్యూట్ సంబంధించింది కంప్లైంట్ పెడితే దాని మీద పిలవడం. లాయర్ క్లయింట్ కాదు.
The Advocates Act of nineteen sixty-one speaks about if there is any complaint from the client, that too any professional misconduct, you must first look into the complaint. You must read the complaint. There is any prima facie material to show that I have done any mis- misconduct, then you can issue a notice. లేదు, ఈరోజు లాయర్లకి ఎవరు కంప్లైంట్ ఇస్తే దాన్ని, భార్య కంప్లైంట్ ఇస్తే ఫోర్ నైన్టీ ఎయిట్ ఉంటే నోటీస్. ఫోర్ నైన్టీ ఎయిట్ ఏకి అడ్వకేట్ ప్రొఫెషన్ యాక్ట్ సంబంధం ఏంది మామ? రియల్ ఎస్టేట్ వ్యాపారం ఏదో ఉంటే దానికి దీనికి సంబంధం ఏందండి? ఈ మధ్య మీరు చూసుంటారు సోషల్ మీడియాలో బార్ కౌన్సిలే నేరుగా చాలా గొప్ప పని చేసినట్టుగా ఒక పది మందినో పదిహేను మందిని మూకుమ్మడిగా సస్పెన్షన్ పంపించినారు. మీరు అందరూ చూసుంటారు. దాని మీద హైకోర్టులో కూడా వేయడం జరిగింది. ఎక్కడైనా కానీ డిసిప్లినరీ యాక్షన్ ఒక్క ప్రొసీడింగ్ ఇస్తారండి? Can anybody can have you seen? ఎవరైనా సర్వీస్ లా మీద మినిమం అనుభవం ఉంటే, క్రిమినల్ లా అయినా కానీ ఒక వ్యక్తికి ఇంకో వ్యక్తికి సంబంధం లేనటువంటి ఛార్జెస్ ఉన్నప్పటికీ can you pass a one common order? The challenge that the High Court has suspended it. అరే ఇదేంది భయ్ ఇది మాస్ జడ్జ్మెంట్. సో ఈరోజు బార్ కౌన్సిల్ అదే న్యాయవాదులకి, న్యాయవాదుల మీద హత్యలు జరిగితే, న్యాయవాదుల మీద దాడులు జరిగితే, న్యాయవాదుల మీద తప్పుడు కేసులు పెడుతున్నారని బార్ కౌన్సిల్ కి కంప్లైంట్లు ఇస్తే ఒక్క bar council never send one complaint to the S P or D G P.
ఎలా ఉన్నావు? ఏ దానికి పిల్లలు పాన్ కార్డు
ఒక ఫాలో అప్ యాక్షన్ ఎక్కడైనా చూసినారా మీరు ఇంతవరకు? ఇంత దుర్మార్గం ఎక్కడైనా ఉందా?
అక్కడ ఉంటారు.
ఈ రోజు మన రాష్ట్రంలో నేను చెప్తున్నాను ప్రత్యేకించి, there are hundreds of incidents against the lawyers community, my friend. Not even a one incident has ended ended into the logical conclusion. చాలా మంది యంగ్ లాయర్స్, కొత్తగా వచ్చినటువంటి న్యాయవాదులు ఒక స్ఫూర్తి ఉంటది, ఒక స్పిరిట్ ఉంటది.
సరే పంపి. ఆధార్ కార్డు కూడా ఉందా?
సంగారెడ్డి బార్ నుంచి, అదేవిధంగా సిద్దిపేట బార్ నుంచి, జనగాం నుంచి, అనేక బార్ అసోసియేషన్స్ నుంచి there are some young lawyers who have gone to the police station to complaint the forty one A, but the police have manhandled us. You might have all seen in the C C footages how a Jangaon family, a wife and husband was brutally beaten up. అక్కడ బార్ కౌన్సిల్ వచ్చి అండగా నిలబడాలి. అక్కడ బార్ కౌన్సిల్ వచ్చి ఎఫ్ఐఆర్ బుక్ చేయించాలి. అక్కడ Bar Council should see that that independent investigation should run and that should go for a trial. ఈ రోజు మన బార్ కౌన్సిల్ చరిత్రలో ఒక్క పోలీస్ ఆఫీసర్ అయినా who involved in a dereliction of duty, assault and criminal force against the lawyers, any law, any police officer who is a culprit, ఆ ఫేస్ the trial. ఎక్కడైనా చూసినారా మీరు ట్రయల్ ఫేస్ చేసి కన్విక్షన్ పడ్డటువంటిది? చూడలేదు. ఎందుకు చూడలేదంటే ఆ lawyer, the victims, the lawyers who are the victims, వాళ్ళకి లేదా మాకు నన్ను పోలీస్ స్టేషన్లో దుర్మార్గంగా కొట్టినాడు, నాకు న్యాయం జరగాలని ఉండదా? కానీ బార్ కౌన్సిల్ లాంటివి సాలిడారిటీ ప్రకటించక, సపోర్ట్ ఇవ్వక, నిలబడక, ధైర్యంగా మేము చూసుకుంటాం అనకపోవడమే కాకుండా డైల్యూట్ చేయాలి. అయ్యా ఈ సబ్ ఇన్స్పెక్టర్ పాపం మనోడేనయ్యా, లేకపోతే ఇంకా ఏ స్థాయికి పోతారంటే అయ్యో సబ్ ఇన్స్పెక్టర్ కూడా పాపం దళితుడయ్యా, లేకపోతే ఇంకా ఏదో ఒకటి చెప్పి మన కులస్తుడయ్యా, ఏదో ఒక పద్ధతులలో ఆ బార్ కౌన్సిల్ కాముగా ఉండి ఆ లాయర్ని ఇంకా చివరిగా మొన్న నాకు ఒక సిద్దిపేట లాయర్ పాపం young lawyer Ashok was brutally attack. ఆ లాయర్ లాస్ట్కు నాకు అనుకోకుండా కోర్టులో జస్టిస్ విజయసింహారెడ్డి కోర్టులో పోలీసు వాళ్ళు కేసు బుక్ కాకుంటే రిట్ పిటిషన్ వేసి ఎఫ్ఐఆర్ బుక్ చేయించిన. బుక్ అయిన తర్వాత మళ్ళీ కనపడలే. I did not see him for many many days. One day after one year on some reason ఏదో పోర్ట్ఫోలియో వర్క్ మీద వచ్చారు. పోర్ట్ఫోలియో వర్క్ మీద he came to High Court. Then I asked that boy, what happened to your F I R? అంటే the role of the bar council is that you should act like a guardian to that lawyer. Once if నీకేదో పనికి మాలిన కంప్లైంట్ వస్తే దాని మీద నువ్వు ఇంత ఓవర్ యాక్ట్ చేసి మమ్మల్ని బార్ కౌన్సిల్ పిలిపించి డిసిప్లినరీ ఎంక్వైరీ తోటి నానా ఇబ్బందులు పెడతావు, చివరికి ఏం తెలియకుంటే క్లోజ్ చేస్తావేమో కానీ నేనంతా సఫర్ అవుతాను. కానీ నా మీద దాడి జరిగినప్పుడు నువ్వు ఎలాంటి స్టెప్స్ తీసుకోవే. రేపు పొద్దున మనము ఈ బార్ కౌన్సిల్ యొక్క పర్స్పెక్టివ్ ని మనం మార్చాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు you said today the bar council should work for the cause of the lawyers community. మీకు ఇంకొక విషయం చివరగా చెప్పి నేను ముగిస్తాను. You all know that recently Congress government has announced that hundred acres of land is been given to the new High Court building. మొత్తంగా కూడా చాలా సంతోషపడ్డారు లాయర్లందరూ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా. కానీ వాస్తవం మీకు తెలిస్తే ఆశ్చర్యపోతారు. నేను ఎందుకంటే ఆ వాస్తవాలు మీ ముందు కూడా పెట్టాలి. బార్ కౌన్సిల్ కూడా ఈ విషయంలో పూర్తిగా విఫలమైంది. ఈ రోజు వంద ఎకరాలు అంటున్నారు కానీ వాస్తవాన్ని ఈ వంద ఎకరాలు నిజంగా ఎవరి కోసం ఉపయోగించుకోబోతున్నారు అనేది మీకు తెలియాలి.
ఈ విషయము బార్ కౌన్సిల్ తెలిసినప్పటికీ కూడా ఎందుకు మౌనంగా ఉందనేటటువంటిది కూడా రేపు ఎవరైనా వస్తే మీరు ప్రశ్నిస్తారని చెప్పి మీ ముందు పెడుతున్నాను. వంద ఎకరాలను ఇస్తూ దాదాపు రెండు మూడు వేల రూపాయలు ఈరోజు దానికి కన్స్ట్రక్షన్ కోసం ఖర్చు పెట్టబోతున్నారు. కోర్టు కోసము, మొత్తం కోర్టు కాంప్లెక్స్ కోసము they are going to spend two to three thousand crores. Friends, ఈ వంద వంద ఎకరాలలో I'm telling you how much of the land is going for the judges bungalows, do you know? Sixty acres. ఒక్కొక్క జడ్జికి ఎకరం బంగ్లా కడుతున్నారు. ఈ అరవై ఎకరాలతో సరిపోకుండా మళ్ళీ వాళ్ళకు సాయంత్రం కోర్టులో కష్టపడి మొత్తము ప్రెషర్ అయిపోయి బయటికి రాగానే వాళ్ళకు వాకింగ్ కోసము, గ్రీనరీ కోసం బార్ కౌన్సిల్కి బార్ కౌన్సిల్కి ఎంత ఎంత స్థలం కేటాయిస్తారో ఆ వంద ఎకరాలలో? ఒక్క ఎకరం. బార్ కౌన్సిల్ నేను అన్నాను, ఒక్క ఎకరం బార్ కౌన్సిల్కి ఏం సరిపోతారా నాయన? ఒక అకాడమీ పెట్టుకుందాము, బయట నుంచి వచ్చేటటువంటి వాళ్ళందరికీ కాస్త ఈవినింగ్ పూట రెస్ట్ తీసుకోవడానికి రెస్ట్ రూమ్స్ కడదాము, ఒక ఆడిటోరియం కడదాము, వాళ్ళకు కూడా ఒక అద్భుతమైనటువంటి ఈ లైబ్రరీ ఉంటుంది, కోర్టులో పనిచేసుకుంటుంటే కూడా అక్కడ కూర్చొని ఉంటారు అని అడిగితే, వీళ్ళు అడిగితే ఐదు ఎకరాలు అడిగితే కోర్టు ఒక ఎకరం ఇస్తాం, తీసుకుంటే అదైనా తీసుకోలేదు, అది కూడా ఉండదు అన్నదట. అంటే what I wanted to tell you all friends is that if a bar council has take up a program, a protest program, and give a call to the members of this entire the legal fraternity, నిజంగా అందరు కదలకపోదురా? ఐదు ఎకరాలు పది ఎకరాలు మన బార్ కౌన్సిల్ ఇవ్వ ఇవ్వకపోదురా? కానీ చిత్తశుద్ధి లేదు. ఎందుకు లేదు చిత్తశుద్ధి అని మీరు నన్ను అడగొచ్చు.